Hi friends, welcome back to S B Logs. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము ఉండే ఏరియాలో వర్షం ఎలా పడుతుందో. చాలా భారీగా అయితే వర్షం పడుతుంది. వరదలు అయితే బాగా పొంగుతున్నాయి. ఇక్కడైతే బాగా ఫుల్గా పడుతుంది. మేము వచ్చేసి అయితే డిమార్ట్కి వెళ్దాం అనుకున్నాము, కానీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము రెడీ అయ్యి బయటకు వచ్చేలోపు వర్షం అయితే బాగా స్టార్ట్ అయిపోయి ఫుల్గా పడుతుంది. ఉరుపు ఉరుములు మెరుపులు, వర్షం అయితే బీభత్సంగా పడుతుంది. చూస్తున్నారు కదా మా టెర్రస్ మీద ఎలా వాటర్ ఉన్నాయో, చాలా బాగా అయితే పడుతుంది. మన వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా పైన ఉన్న వాటర్ పైప్ ద్వారా ఎలా వస్తున్నాయి, పైపు కూడా పగిలిపోయేంతగా వాటర్ వస్తున్నాయి. ఈ ఏరియా అంతా అయితే వాటర్తో నిండిపోయింది మేము ఉండే ఏరియా. చూస్తున్నారు కదా వర్షం ఎలా పడుతుందో. హైదరాబాద్ అంటే వర్షాలు, వర్షాలు అంటే హైదరాబాద్. చాలా బాగా అయితే ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. అదే వర్షాలు మన పల్లెటూరులో పడమంటే పడవు, ఇక్కడైతే బాగా పడుతున్నాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సాయంత్రం నాలుగింటప్పుడు వర్షం ఎలా పడుతుందో చూడండి. ఉరుములు మెరుపులు, చాలా బాగా అయితే వర్షం పడుతుంది. ఇక్కడ వచ్చేసి డ్రైనేజీలు అన్నీ నిండిపోయి వాటర్ అయితే ఫుల్గా రోడ్లెంబటి పారాడుతున్నాయి. అందుకని ఇంకా మేము బయటికి అయితే వెళ్ళలేదు, వర్షం అయితే ఇలా పడుతుందని. సో చూస్తున్నారు కదా హైదరాబాద్లో వర్షాలు పడితే ఎలా ఉండదు ఇక్కడ వాళ్ళ పరిస్థితి. చూస్తున్నారు కదా వర్షాలు చూడండి ఎలా పడుతున్నాయి. రోడ్లు అవన్నీ బ్లాక్ అయిపోయాయి. అందుకని మా మేము వెళ్ళాలనుకున్న ప్రోగ్రామ్ అయితే పోస్ట్ పోన్ చేసుకున్నాము. ఇంక ఇంట్లోనే కూర్చున్నాము సైలెంట్గా. ఈ వర్షం అయితే అసలు తగ్గేటట్లేదు. సాయంత్రం సెవెన్ అయింది, అయినా ఇంకా వర్షం పడతానే ఉంది. మేమైతే ఇంకా ఇంట్లోనే ఉన్నాం, మళ్ళీ తగ్గితే వెళ్దాం అనుకున్నాం. వేడివేడిగా పకోడీ అయితే చేసుకుని తిన్నాం ఫ్రెండ్స్. ఈ వర్షం అయితే తగ్గలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన వీడియో మీకు నచ్చినైతే ప్లీజ్ ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మీరు ఎవరైనా ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you friends.